హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే బర్త్డే ఫంక్షన్కి వెళ్తున్నాము. మా మరిది వాళ్ళ అబ్బాయి 1 ఇయర్ బర్త్డే అనమాట, ఫస్ట్ బర్త్డే. ఇంకా మా మేనల్లుడిని, మా పిల్లల్ని అందరినీ అందరం కలిసి ఒకే చోట చేరుకొని మా అందరం కూడా వెళ్ళడం అయితే జరిగింది. ఇక మా వాళ్ళకి ఫోటోలు అయితే చిన్న చిన్నగా తీయడం జరుగుతుంది. కొంతసేపు ఇంటి దగ్గర ఉండి తర్వాత ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళిపోయాము. ఐశ్వర్య ఫంక్షన్ హాల్ బెలూన్ అయితే డెకరేషన్ చాలా అంటే చాలా బాగుంది. మొత్తం బెలూన్స్తో బుడ్డోడిని అలంకరించేశారు. చూసారు కదా, ఫోటో షూట్ అయితే చాలా బాగానే జరిగినట్టుంది. చిన్నాడు ఫోజులు అయితే సూపర్గా ఇచ్చాడు. చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. మన చిన్నప్పుడైతే అసలు ఎలాంటి బర్త్డేలు చూసుండేవారమే కాదు. చాలా అంటే చాలా 1 ఇయర్ బర్త్డే కాబట్టి గ్రాండ్గా చేద్దామని ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఉంటుంది. కాకపోతే ఈ జనరేషన్లో అయితే చాలామంది పిల్లలకి తల్లిదండ్రులు ఏ లోటు తగ్గకుండా రాకుండా, ఏ లోటు రాకుండా చూసుకోవడం ప్రతి ఒక్క తల్లిదండ్రుల బాధ్యతగా భావించి, నా పిల్లలు నేనైతే తెలియదు కదా, నా పిల్లలైనా ఒక స్థాయిలో ఉండాలి, నా పిల్లలకి ఏది లోటు లేకుండా చూసుకోవాలనే ఆలోచనతోటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఆలోచించి ఇలా డెకరేషన్ అన్నీ చేయించి బర్త్డేస్ అన్నీ చేస్తున్నారు. అలాగే తల్లిదండ్రులు అర్థం చేసుకుని పిల్లలు కూడా చాలామంది ఉండి వాళ్ళు కష్టపడి చదివి ఒక పొజిషన్లో ఉన్న వాళ్ళు కొందరు ఉంటారు. కొందరేమో తల్లిదండ్రుల కష్టాన్ని అర్థం చేసుకోకుండా తిరిగిన వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా కొంతసేపటికి అయితే అటు ఇటు తిరుగుతప్పటికి బర్త్డే బాయ్ వచ్చేసాడు. చూసారు కదా, బర్త్డే బాయ్ సూట్ అదేను. మా పాస్టర్ గారు, మా పాస్టర్ గారు వచ్చేసారు.
నీ త్యాగము మరువలేము. రాజా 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 రాజాది రాజవు నీవు, దేవా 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 దేవాది దేవుడవు.
2-3 పాటలు పాడిన తర్వాత ఇంకా మేమైతే చూసారు కదా, ఈ విధంగా అయితే రెడీ అయ్యి.
గా ఈ సాయంకాలము సంఘాన్ని, స్నేహితులను ఇంటిలోన ఉన్న ఆ ఇల్లాలే ఫలించెడి ద్రాక్షవల్లిగా మారును. ఇంటి యందు ఉన్న ఆ యజమాని దీవెనగా మారును. చేతి కష్టము మేలులు జరుగును, మేలులు జరుగును, మేలులు జరుగును ఆ ఇంటికి. మేలులు జరుగును, మేలులు జరుగును, మేలులు జరుగును ఆ ఇంటికి.
కొంచెంసేపటికి పాస్టర్ గారు ప్రార్థన అయిపోయింది, వాక్యం అయిపోయింది. ఇంకా కేక్ కటింగ్ అయితే రెడీ అయ్యారు. కేక్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చూసారు కదా. ఇంకా స్టేజ్ మీద పిల్లలు, చిన్నపిల్లలు కేకులు అవి పెట్టుకొని, మా తోటికోడలు నాన్నగారు, వాళ్ళ అమ్మగారు, మా చిన్నత్త, మా మామయ్య వాళ్ళందరూ స్టేజ్ మీదకి అయితే వెళ్ళడం జరిగింది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగానే జరిగింది. చిన్నపిల్లలు ఉంటే కదండి birthdaycelebrationకి అయితే చాలా ఆనందకరంగా చిన్నపిల్లలు చాలా అంటే చాలా. కొన్ని ఫోటోలు అన్నీ తీసుకున్న తర్వాత కేక్ కటింగ్ జరిగింది, చూసారు కదా.
దాని అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మా అబ్బాయి పుట్టినరోజు ప్రేమ విందు ఏర్పాటు చేయడం జనసేనండి. అందరూ కూడా.
నైమా. ఇంకా భోజనాలు చిన్నపిల్లలు స్టార్ట్ అయిపోయి అందరూ చాలామంది వచ్చారు కదండి. చాలా బాగానే జరిగింది. అసలు లాస్ట్కి బర్త్డే అయితే ఈ విధంగా అయితే జరిగింది. భోజనాలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్.